అండి. ఈరోజు మనం Psychology వికాసం అనే టాపిక్ మీద కొన్ని ఇంపార్టెంట్ బిట్లని ఫాస్ట్గా రివైజ్ చేసుకుందాం. వ్యక్తి వికాసంలోని దశలను పేర్కొన్న మానవ వికాస సిద్ధాంతవేత్త ఎవరు? దీని ఆన్సర్ ఎలిజబెత్ హర్లాక్. ఎలిజబెత్ హర్లాక్ ప్రకారం మానవ వికాస దశలు ఎన్ని? 10. హర్లాక్ ప్రకారం జనన పూర్వదశ అంటే ఫలదీకరణం నుండి జననం వరకు గల కాలం ఎంత? 9 నెలల వరకు. జనన పూర్వ దశలోని మొదటి దశ ఏది? జైగోట్ దశ. దీన్నే తెలుగులో అంకురోత్పత్తి దశ అని అంటారు. జైగోట్ దశ లేదా అంకురోత్పత్తి దశ యొక్క కాల వ్యవధి ఎంత? దీని వ్యవధి ఫలదీకరణం నుండి 2 వారాల వరకు. జనన పూర్వ దశలోని రెండవ దశ ఏది? ఎంబ్రియో దశ. దీన్నే పిండ దశ అని అంటాం. ఎంబ్రియో దశ లేదా పిండ దశ కాల వ్యవధి ఎంత? దీని జవాబు 2 వారాల నుండి చివరి 2 నెలల వరకు. జనన పూర్వ దశలోని మూడవ దశ ఏది? ఫీటస్ దశ. దీన్నే భ్రూణ దశ అని అంటాం. భ్రూణ దశ యొక్క కాల వ్యవధి ఎంత? 2 నెలల చివరి నుండి జననం వరకు. హర్లాక్ ప్రకారం జనన దశ ఏ దశను సూచిస్తుంది? ఫలదీకరణం లేక గర్భం దాల్చినప్పటి నుండి పుట్టుక వరకు ఉన్న కాలాన్ని. హర్లాక్ ప్రకారం నవజాత శిశువు దశ కాల వ్యవధి ఎంత? పుట్టిన నుంచి రెండవ వారం చివరి వరకు లేదా మొదటి 2 వారాలు. హర్లాక్ ప్రకారం శైశవ దశ కాల వ్యవధి ఎంత? రెండవ వారం చివరి నుండి 2 సంవత్సరాల వరకు. హర్లాక్ ప్రకారం పూర్వ బాల్య దశ కాల వ్యవధి ఎంత? 2 నుండి 6 సంవత్సరాల వరకు లేక 3 నుంచి 5 సంవత్సరాల వరకు. ఉత్తర బాల్య దశ కాల వ్యవధి ఎంత? 6 నుండి 10 లేక 12 సంవత్సరాల వరకు. యవనారంభ దశ లేక పూర్వ కౌమార దశ యొక్క కాల వ్యవధి ఎంత? 10 లేక 12 సంవత్సరాల నుంచి 13 నుంచి 14 సంవత్సరాలు. కౌమార దశ లేక ఉత్తర కౌమార దశ యొక్క కాల వ్యవధి ఎంత? 15 నుండి 18 సంవత్సరాలు. వయోజన దశ కాల వ్యవధి ఎంత? 18 నుండి 40 సంవత్సరాల వరకు. మధ్య వయస్సు కాల వ్యవధి ఎంత? 40 నుండి 60 సంవత్సరాల వరకు. వృద్ధాప్యం యొక్క కాల వ్యవధి ఎంత? 60 నుంచి మరణానంతరం వరకు. శిశువు అనుభవాలన్నీ జనన క్రమంపై ఆధారపడి ఉంటాయి అని అభిప్రాయపడింది ఎవరు? ఇంపార్టెంట్ కొటేషన్ అండి ఇది, అడ్లర్. శిశువు పుట్టినప్పుడు సాధారణంగా బరువు ఎంత ఉంటుంది? సుమారుగా 2.5 కిలోల నుండి 3 కిలోల వరకు. పొడవు ఎంత ఉంటుంది? 18 నుంచి 20 అంగుళాలు. తల శరీరంలో ఎన్నో వంతు ఉంటుంది? 1/4 వంతు.
శిశువు మెదడు యొక్క బరువు ఎంత? 1.25 పౌండ్లు. నవజాత శిశువు ఏడుపులు ఎన్ని రకాలు ఉంటాయి? ఇదొక ఇంపార్టెంట్ బిట్ అండి. బాధ, దుఃఖం, ఆశ్చర్యం, కోపం మొదలైనటువంటి సంవేదనలు, భావాలు దీంట్లో ఉంటాయి. తల నిలకడ ఏ వయసులో ప్రారంభమవుతుంది? 3 నెలల వయసులో. ఎవరి సహాయం లేకుండా నుంచోవడం 7 నెలల వయసులో. పాకడం 8 నుంచి 9 నెలల వయసులో. నడవటం 13 నుంచి 14 నెలల వయసులో. పూర్వ బాల్య దశని ఇంకొక పేరుతో ఏమని పిలుస్తారు? పూర్వ ముఠా దశ, పూర్వ పాఠశాల దశ, అన్వేషణ దశ, ప్రశ్నించే వయస్సు. పూర్వ బాల్య దశలో శిశువు మాట్లాడడం ఎలా ఉంటుంది? ఏ రకమైన మాటలు మాట్లాడతాడు? దీన్ని అహంకేంద్రితం లేక స్వార్థపూరితంగా ఉంటుంది. తన గురించి మాత్రమే ఆలోచన అంతా ఉంటుంది. 6 సంవత్సరాల నాటికి పిల్లల ఎత్తు సుమారుగా ఎంత ఉంటుంది? దీని జవాబు 7 రెట్లు అవుతుంది. పుట్టినప్పటి నుంచి ఇప్పటికీ 7 times 21 kilos దాకా వస్తారు. పూర్వ బాల్యదశ చివరి నాటికి పిల్లల బరువు పుట్టినప్పుడు బరువు ఎన్ని రెట్లు ఉంటుంది? దీని ఆన్సరు 7 రెట్లు. శరీర అనుపాతాల మార్పుల వల్ల పూర్వ బాల్యదశలోని పిల్లల ఆకృతి ఏ విధంగా ఉంటుంది? సన్నగా, పొడవుగా తయారవుతారు. అంతకుముందు బాల్యంలో గుండ్రంగా ఉంటారు. ఉత్తర బాల్యదశని ఇంకొక పేరుతో ఏమని పిలుస్తారు? ముఠా దశ, పాఠశాల దశ, సృజనాత్మక దశ, నైతిక వికాస దశ అనే పేర్లతో పిలుస్తారు. 6 సంవత్సరాల నుండి లైంగిక పరిపక్వత వచ్చే వరకు గల కాలాన్ని ఏమని పిలుస్తారు? సుప్త దశ లేక గుప్త లైంగిక దశ. ఉత్తర బాల్య దశ ఆరంభంలో సంవత్సరానికి ఎన్ని అంగుళాల పొడవు చొప్పున పెరుగుతారు? పొడుగు 1 నుంచి 2 అంగుళాలు మాత్రం. 8 సంవత్సరాల నుంచి ఎన్ని సంవత్సరాల వరకు ఎముకలు గట్టిపడతాయి? 10 నుంచి 11 సంవత్సరాల వరకు. 10 సంవత్సరాల నుండి ఎన్ని సంవత్సరాల వరకు కండరాలు వృద్ధి చెందుతాయి? 14 నుంచి 16 సంవత్సరాల వరకు. శరీరంలో అన్ని కండరాల కలయికలు ఏకకాలంలో కాకుండా వేరువేరుగా కదలడం అనేది ఏ దశలో కనిపిస్తుంది? ఉత్తర బాల్య దశ. శారీరక వికాసం యొక్క అత్యుత్తమ దశగా దీన్ని చెప్పుకుంటాం. పిల్లలు తమకు తాము నియమాలను ఏర్పరచుకోవడం అనేది ఏ దశలో జరుగుతుంది? ఉత్తర బాల్య దశలో. ఆటల గురించి అదొక అర్జిత ప్రయోజనశీల రీతి అని చెప్పింది క్రీడ అదొక అర్జిత ప్రయోజనశీల రీతి అని చెప్పింది ఎవరు? Jean Paul Sartre. క్రీడ అదొక కార్య విధానానికి సమగ్రవంతమైన సర్దుబాటు అని చెప్పింది ఎవరు? GDV Dell. స్వచ్ఛందంగా తన పరిధిలో నియంత్రిత కార్యాచరణము అన్నది వెరక్. 7 నుండి 12 సంవత్సరాల మధ్య వయసు పిల్లలు ప్రదర్శించే ప్రవర్తనని ఏమంటారు? స్ట్రీట్ కల్చర్ అంటారు దీన్ని. వాతావరణం యొక్క ప్రభావం వారి మీద అతి ఎక్కువగా ఉంటూ ఉంటుంది, స్నేహితుల యొక్క. పిల్లల్లో ఏర్పడే అభ్యసన వైకల్యాలని ఏమంటారు? నేచర్ డెఫిసిట్ డిజార్డర్, NDD అంటారు.
శారీరక క్రీడకు ఉదాహరణలు పరిగెత్తడం, గెంతడం, చేతులు తిప్పడం మొదలగునవన్నీ కూడా దీంట్లోని వస్తాయి. ఆటలన్నీ కూడా అలాగే ఉంటాయి. డీఫాట్ అని, టచ్ మీ not అని ఇటువంటి ఆటలు ఆడతారు, మీరు గమనించవచ్చు. తర్వాత పిల్లలు తమ పరిసరాలను అన్వేషించడం ఏ రకమైనటువంటి క్రీడ? అన్వేషణాత్మక క్రీడ, చుట్టుపక్కల చూడటం. ఇతరులను చూసి వారి ప్రవర్తనని అనుకరించడం ఏ రకమైనటువంటి క్రీడ? దీని ఆన్సర్ అనుకరణాత్మకమైనటువంటి క్రీడ. గమనించండి, దీన్ని అడుగుతాడు, ఒక క్రీడ ఇస్తాడు, దేనిలోకి చెందుతుంది అని అడుగుతాడు. వాస్తవ జీవిత పాత్రలను అభినయించే క్రీడను ఏమంటారు? నిజ జీవితంలో జరిగేవి. నాటకీయ క్రీడ, దీన్ని మేక్ బిలీవ్ ప్లే అంటారు. విశ్రాంతి క్రీడ ఏ వయసులో కనిపిస్తుంది? 0 నుంచి 2 సంవత్సరాలు. ఒకరిని ఒకరు గమనిస్తూ ఒకే చోట ఆడుకోవడం అనేది ఏ రకమైన క్రీడ? ఒకరిని ఒకరు చూస్తూ అనుకరించడం అంటాం కాబట్టి దీన్ని సమాంతర క్రీడ, ప్యారలల్ ప్లే అంటారు. వాడు చేసినట్టే వీడు చేస్తాడు. సహచర క్రీడ, సహచర్ కలిపి పనిచేయటం అంటుంది. ఎక్కడ కనబడుతుంది? 3 నుంచి 4 సంవత్సరాలు. నియమాలను పాటిస్తూ బృందంగా కలిపే ఆట, జట్టులా ఫామ్ అవటం అనేది సహకార క్రీడ అంటారు. సహకారం. గెలుపోటమును సమానంగా స్వీకరిస్తూ ఆడే ఆటలను ఏమంటారు? పోటీ క్రీడ. పోటీ, ఓడిపోయినా సరే ఫీల్ అవ్వకుండా ఆడతారు. పిల్లలు తమలోని భావాలను, ఉద్వేగాలను బయటికి వ్యక్తపరిచే క్రీడ ఏది? వ్యక్తీకరణ క్రీడ. వ్యక్తీకరిస్తారు కాబట్టి వ్యక్తీకరణ క్రీడ. పజిల్స్, బ్లాక్స్ వంటి ఆటలు ఏ రకమైన క్రీడలకు సంబంధించినవి? నైపుణ్య భరత క్రీడ, స్కిల్డ్ ప్లే అంటారు వీటిని. వేరొకని పాత్రని అనుకరించే ఆట ఏది? వేరొకరిని అనుసరిస్తారు. నాటకీకరణ, డ్రామటైజేషన్. రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క కొటేషన్ ఒకటి ఉంటుంది. శరీరం యొక్క సహజమైన ధర్మం ఏంటి అంటే ఇంకొకరిని తన తాన్ని అనుకరించడం అని చెప్పి చెప్తాడు రవీంద్రనాథ్ ఠాగూర్. ఆ కొటేషన్ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు నాటకీకరణ గురించి. వేరొకరి స్థానంలో తమను ఊహించుకుని ఆడే ఆటను ఏమంటారు? బదిలీ మద్దతు క్రీడ, సరగట్ ప్లే. ఒకరి బదులుగా అంటే ఒక రాజుగా తనను ఊహించుకుంటాడు, మంత్రిగా ఇంకొకరిని చెప్తాడు, లేకపోతే క్రికెటర్గా, ఈ విధంగా తనను తాను ఊహించుకుని బస్సు డ్రైవర్గా ఆడే ఆట. ప్యూబర్టీ అనే ఆంగ్ల పదం ఏ లాటిన్ పదం నుంచి వచ్చింది? ప్యూబెరిటాస్. యవ్వనారంభ దశలో బాలురలో జరిగే లైంగిక మార్పులు, శారీరక మార్పులు ఏవి? కంఠస్వరం మారడం, గడ్డం మీసాలు రావడం మొదలైనవి. అడాలసెన్స్ అనే పదం ఏ లాటిన్ పదం నుంచి వచ్చింది? అడాల్సేర్. ఇది అడాల్సేర్ అనే మాట నుంచి వచ్చింది. దీని అర్థం, అడాలసెన్స్ యొక్క అర్థం ఏంటి? టు గ్రో ఇంటూ మెచ్యూరిటీ, పరిపక్వత లేక వైపుణ్యం వైపు పెరగటం. వ్యక్తి వికాసంలో ఒత్తిడి, ప్రయాసాలతో కూడిన సమస్యలతో కూడిన దశ అనేది ఏంటంటారు? కౌమార దశ. కౌమార దశ అని అంటారు. కౌమార దశను సంఘర్షణ, సర్దుబాటు సాగించే దశ అని వర్ణించిన వారు సంఘర్షణ ఆర్ సర్దుబాటు మరి చెప్పినవాడు కోల్మన్.
కౌమార దశలోని బాలురు ఎన్ని సంవత్సరాల వయసులో పూర్తి ఎత్తును పొందుతారు? మ్యాక్సిమం హైట్ ఎప్పటికి వస్తారు? 16 సంవత్సరాలకి సుమారుగా వాళ్ళు రావాల్సిన వయసుకి ఎత్తుకి చేరిపోతారు. కౌమార దశలో కనిపించే నాయకత్వ లక్షణాలను ఏమంటారు? ద్వితీయ లైంగిక లక్షణాలు. పూర్వ బాల్య దశ, కౌమార దశకి మధ్యన ఉన్నటువంటి దశ ఏది? ఉత్తర బాల్య దశ. ఒక వ్యక్తి తన స్వరూపము సామర్థ్యాలపై తనకున్న అభిప్రాయాన్ని ఏమంటారు? తనపై తాను అనుకోవడానికి ఆత్మభావన, సెల్ఫ్ అనే కాన్సెప్ట్ వస్తుంది. శిశు వికాసం ఈ పాదోభిముఖంగా చెప్పి శిరః పాదాభిముఖంగా సెఫలో కాడస్ సిద్ధాంతం అంటారు. సెఫలో అంటే శిరస్సు, కాడస్ యొక్క కాడల్ అంటే కాలు, అటువైపు వచ్చినటువంటిది ఏది అన్నాడు. చెప్పిన వారు గెస్సల్. గెస్సల్ ప్లే గురించి కూడా చెప్తాడు, ఆటల గురించి కూడా చెప్పినటువంటి వాడు గెస్సల్. గెస్సల్ డోమ్ కూడా నిర్మిస్తాడు, మీకు తెలుసు. ఎమోషన్ అనే ఆంగ్ల పదం ఏ లాటిన్ పదం నుంచి వచ్చింది? దీని జవాబు ఎమోవియర్. దీని ఆన్సర్ ఏంటండి? ఎమోవియర్. ఎమోవియర్ అనే పదాన్ని అర్థం ఏంటి? కలవర పెట్టడం, కదిలించడం, మోటివేట్ చేయడం, ప్రేరేపించడం. మూవ్ అండ్ మోటమ్ అంటారు. ఉద్వేగాలు చాలా మౌఖికమైనవి అని చెప్పింది ఎవరు? ఉద్వేగాలు మెక్డోవెల్. ఎవరు చెప్పారు ఇది? ఉద్వేగ గురించి చెప్పింది మెక్డోవెల్. శిశువులో ఉద్వేగ వికాసం పరిపక్వత అభ్యసనంపై ఆధారపడి ఉండి ఉంటుందని చెప్పినది ఎవరు? గెస్సల్. గెస్సల్. భయాన్ని తొలగించడానికి వాడే పద్ధతులు ఏవి? పరిహాసము, విస్మరణ, వాగ్వివాదము, సామాజిక అనుకరణ మొదలటి ద్వారా మనసులోనే భయాన్ని, సంకోచాన్ని తొలగించి పిల్లవాడిని పరిపూర్ణ వికాసం వైపు అడుగు వేయిస్తాం. కారణం లేని భయాన్ని ఏమంటాము? అకారణంగా లేనిపోయిన దాన్ని ఏమంటారండి? వ్యాకులత, యాంగ్జైటీ అంటారు. ఒక రకమైనటువంటి ఫోబియా, ఉత్తుకుత్తుని టెన్షన్ పడిపోతూ ఉంటారు. పరీక్షల సమయంలో విద్యార్థులు కలిగే భయాన్ని ఏమంటారు? ఏదైనా కారణం కలిగి ఉంటే దాన్ని పరీక్షా వ్యాకులత అంటారు. పరీక్ష ఎలా ఉంటుందో అంటే ఎంత చదివినా సరే మీ అందరికీ కూడా ఎక్కడో ఒక చిన్న భయం ఉంటుంది, ఉండాలి కూడా. దాన్ని అది ఎక్కువ అయిపోకూడదు. పరీక్ష వ్యాకులత. దీనివల్ల ఏమవుతుంది? ఎక్కువైతే ఏమవుతుందంటే మనం చూస్తుంటారు పిల్లవాడు పరీక్షలు మానివేయటం, తప్పుడు పద్ధతులు అనుసరించడం, ఇంకా కొన్ని దారుణమైన పరిస్థితుల్లో ఉరి వేసుకోవడం, చనిపోవడం లాంటివి కూడా జరుగుతాయి. కాబట్టి దీన్ని నివారించే పరిస్థితిలోకి మనం వెళ్తున్నాం. శిశువు భాషా వికాసంలో మొదటి దశ ఏది? ప్రాక్ భాష, ప్రాక్ ముందు భాష దశ, ప్రీ లింగ్విస్టిక్ స్టేజ్. ప్రాక్ భాషా దశలోని శిశువును ఏ విధంగా భావాలు వ్యక్తపరుస్తాడు? తన భావాలను ఏ విధంగా వ్యక్తపరుస్తాడు అంటే ఏడుపు, ముద్దు, పలుకులు, సైగలు ద్వారా వ్యక్తపరచడం జరుగుతుంది. భాష రాదు కాబట్టి. శిశువులో ముద్దు పలుకులు బ్యాబ్లింగ్ అంటారు. ఏ వయసులో ప్రారంభమవుతాయి? 6 నెలల నుంచి పిల్లలు ఊసులాడడం అంటారు తెలుగులో. ఊసులాడడం, ముద్దు మాటలు మాట్లాడడం మొదలైనవి ఇక్కడ స్టార్ట్ అవుతుంది. శిశువు 9 నుంచి 12 నెలల వయసులో ఏ దశలో ఉంటాడు? సైగల ద్వారా సంభాషణ దశ. చిన్న చిన్న విషయాలను చూపిస్తాడు. అది కావాలంటే అలా అంటాడు, అంటాడు, చేతులు కదుపుతాడు. ఈ విధంగా.
రైట్. భాషా వికాసంలో రెండవ దశ ఏది? భాషా దశ, లింగ్విస్టిక్ స్టేజ్. భాషను కేవలం పునర్బలం ద్వారా నేర్చుకుంటారని చెప్పిన సిద్ధాంతం ఏదు అంటే 1కి 2 సార్లు అనుకరించడం ద్వారా భాషను నేర్చుకోవచ్చు అని చెప్పినటువంటి వాడు స్కినర్, బిఎఫ్ స్కినర్. సాంఘిక అభ్యసన సిద్ధాంతం, సోషల్ కాగ్నిటివ్ లెర్నింగ్ థియరీ ప్రకారం పిల్లలు భాషను ఏ విధంగా నేర్చుకుంటారు? పేర్లోనే ఉందండి, సోషల్ సమాజం, అనుకరణ పరిశీలనల ద్వారా. మన చుట్టుపక్కల ఉన్న మంచి మంచి అనుకరణాత్మకమైనటువంటి వ్యక్తులు ఉంటే చక్కగా నేర్చుకుంటాం, సరైనటువంటి సమాజంలో ఉంటే సరిగ్గా నేర్చుకుంటాం, లేదంటే ఏమవుతుంది, దాంట్లో లోపాలు కనబడుతూ ఉంటాయి. కాబట్టి మన పరిసరాలు తప్పకుండా ఉపయోగపడతాయి. శిశువు తన తల్లి నుండి మాటలను గమనించి తల్లి మాట్లాడిన శబ్దాలని అనుసరించడానికి ప్రయత్నిస్తాడు. రైట్. దీన్ని ఎన్ని రోజుల నుంచి? 7వ రోజు నుంచే. పిల్లవాడు 7వ రోజు నుంచే తల్లి యొక్క మాటని గొంతుని పోల్చడం మొదలు పెడతాడు. 3 నెలల వయసు తర్వాత శిశువు ఏ శబ్దాలు చేస్తాడు? 3 నెలల వరకు సైలెంట్గా ఉంటాడు. అక్కడి నుంచి చేసే శబ్దాలు అచ్చులు వంటి శబ్దాలు చేయడం, చిన్న చిన్న ట్రర్ ట్రర్ ఇటువంటి మాటలు, గొంతుక అంటే వోకల్ కార్డ్స్ వెళ్ళడం మొదలవుతుంది. 6 నుంచి 8 నెలల కాలంలో శిశువు ఏ శబ్దాలను పలుకుతాడు? 6 to 8 months వచ్చిన తర్వాత అచ్చులతో కూడిన హల్లులు, అచ్చులతో పాటు కేవలం హల్లులు కూడా చిన్న చిన్న అన్న అన్న అత్త అత్త పప్ప ఇటువంటి పదాలు మాట్లాడతాడు. 10 నుంచి 14 సంవత్సరాల వయసులో శిశువు ఎటువంటి శబ్దాలను చేస్తాడు? పలకడానికి సగం పలికినా లేక పాక్షికంగా పలికినా పదాలని పలకడం మొదలైనవి. చిన్న చిన్నవి అన్నమాట. అమ్మ అంటే అమ్మ, నాన్న ఇటువంటివి. ఏదైనా చాక్లెట్ అంటే చాకీ, ఈ విధంగా సగం సగం పలుకుతాడు. 12 నుంచి 18 నెలల వయసులో శిశువు ఏం చేస్తాడు? 2 పదాలను కలిపి వాక్యంగా, వాక్య నిర్మాణం అనేది 12 నుంచి 10 సంవత్సరం తర్వాత సంవత్సరంన్నర లోపు మొదలవుతుంది వాక్య నిర్మాణం. 18 ఏళ్ళ తర్వాత ఏ విధంగా శిశువు చేస్తాడు అంటే తనకు ప్రాధాన్యత గల అవసరమైన వ్యక్తుల పేర్లను సులభంగా చెప్పుతాడు. అవసరానికి ఎవరెవరు కావాలి, ఇంపార్టెంట్ పిల్లలు అనే వాళ్ళు ఎవరు అనేది చెప్పడం జరుగుతుంది. 2 సంవత్సరాల వయసు తర్వాత శిశువు యొక్క భాషా నైపుణ్యము ఏమిటి? దాని జవాబు 2.5 పదాలు వాక్యాలని సర్వనామాలని ఉపయోగించి వాక్యాలను తయారు చేయగలుగుతాడు. వీటి నుంచి ఒక బిట్ వస్తుందండి, ఏ వయసులో ఏ రకమైనటువంటి మాటలు పలుకుతాడు భాషా వికాసంలో. 3 సంవత్సరాల వయసులో పిల్లల భాషా నైపుణ్యం ఎంతవరకు ఉంటుంది? 3 ఏళ్ళు వచ్చేసరికి 4-5 పదాలు గల వాక్యాలని ఉపయోగిస్తాడు. 4 సంవత్సరాల తర్వాత పిల్లల భాషా సామర్థ్యం ఎలా ఉంటుంది? వాక్యాలను అర్థం చేసుకుంటారు, వివిధ సన్నివేశాల మధ్య సంబంధాలని అర్థం చేసుకుంటారు, తదనుగుణంగా తమ పరస్పర వ్యవహారాన్ని మార్చుకుంటారు. Thank you అండి. Thanks for watching.